Hi friends, welcome to Maa Village Show A to Z.
Hi friends, welcome to my village show. Z.
ఇలా మేము ఈ మామిడికాయతో ఏం చేద్దాం అనుకుంటున్నారు? మంచిగా ఛాలెంజ్ పెట్టుకుంటున్నాం. యాషి
అమ్మయ్యా, వావ్.
ఫ్రెండ్స్ చూసిర్రు కదా మా వాళ్ళు ఏంటిది సెరక్క మామిడికాయ అంటే ఇది ఏంటిది మామిడికాయ ఛాలెంజ్. సెరవ మామిడికాయ అయితే వక్కలు వక్కలు చేసేసి పెట్టేసాం mango eating challenge.
మామిడికాయ eating mango eating eating challenge.
Okay మరి ఎన్ని నిమిషాల్లో తింటా అనుకుంటుర్రు?
ఇవన్నీ అంటే ఒక త్రీ మినిట్స్ చాలు.
ఏ గంత టైం ఇయ్య నేను, త్రీ మినిట్స్ ఇయ్యా.
వన్
మీరంతా అంటారు కాబట్టి టూ మినిట్స్ టైం, ఓకేనా? టూ మినిట్స్లా ఎవరు తొందరగా తింటారో వాళ్ళు win.
అబ్బో
Okay, three two one start. మెల్లమెల్ల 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 తాత్పరం తినాలి. ఓకే, మీకు మెల్లమెల్లగా తాత్పరం తినుర్రి. లేదు కొంచెం ఎక్కువ తిన్నాడు వైష్ణవ్, రాధమ్మ కొంచెం తక్కువ తిన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే రాధమ్మ కొంచెం మెల్లగా తింటుంది. రాధమ్మ ఎట్లా అనిపిస్తుంది? ఏ మామిడికాయలు ఎట్లున్నాయి మరి?
నేనైతే మాట్లాడాను.
తీయగా ఉన్నాయా? పుల్లగా ఉన్నాయా? తీయగా ఉన్నాయా? పుల్లగా ఉన్నాయా? తీయగా ఉన్నాయా?
మాట్లాడడంతో ఒక్కలేదు నాకు.
కమాన్. రాధమ్మ అయిపోతానికి వస్తున్నాయి, మా బబ్లీ అట్లనే ఉన్నాయి.
ఇది
ఓకే మరి ఇంకా అయిపోతలేదు, కానీ కానీ తొందర అయిపోని.
ఇంకెంత ఉంది టైము?
ఇంకా ఇంకా ఏంటి ఫిఫ్ ఏంటిది ఫార్టీ సెకండ్స్. ఫార్టీ సెకండ్ లోపు ఎవరు మొత్తం తింటారో. Forty seconds only, forty seconds అయిపోయినాయా?
అయిపోతుంది.
అయ్యో బబ్లు గిన్నెలు ఉన్నాయని. ఓ రాధమ్మ అయిపోతానికి వచ్చినాయి. మెల్లగా తింటావా? ఎంతైనా కదా బబ్లు కన్నా టక్కా టక్కా తింటామనే కదా మెల్లగా తింటా అంటున్నావు. అయిపోయినాయా? చేతిలో కూడా ఉండద్దు. మా బబ్లు కూడా రాధక్క అయిపోతున్నాను ఎట్ట తింటుండో. అయిపోయినాయా రాధమ్మ?
యాస్ట్ వస్తుందా? తిని తిని యాస్ట్ వస్తుందా? కత్తం రాధమ్మ విన్ను కంప్లీటెడ్. ఈ ఛాలెంజ్లో అయితే రాధమ్మ గెలిచింది. మొత్తానికైతే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట వెళ్ళి గట్టి కొట్టండి.
కామెంట్ చేయండి, పక్కన గట్టి కొట్టుర్రి. బాయ్.
ఓకే మరి బాయ్. ఇలాంటి ఛాలెంజ్లు కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.